నేను ఈ మధ్యకాలంలో చాలా చోట్ల ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు ఆ పిల్లలు ఎలా ఉన్నారంటే పిడిగళ్ళు అంటారులేండి. మరి ఎందుకు వాళ్ళు సక్సెస్ రావడం లేదంటే అసలు ఎటువంటి ఆపర్చునిటీస్ ఉన్నాయో వాళ్ళకి తెలియదండి. ఎటువంటి ఈ తెలివితేటలు ఏ విధంగా ఉపయోగించుకుంటే సక్సెస్ అవుతారో వాళ్ళకి తెలియదండి. వాళ్ళకి ఐక్యూ కానీ ఇంటెలిజెన్స్ కానీ మొదటిగానే ఉంటుంది. సాధారణంగా చేజ్ your dreams అని ఒక డెబ్బై ఎనభై స్లైడ్స్ ఉన్న ఒక ప్రోగ్రామ్ నేను స్టార్టింగ్ క్లాస్లో చెప్తుంటాను. దాంట్లో ఏంటంటే ప్రపంచంలో అత్యంత గొప్ప స్థాయిలో నేడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పుట్టినప్పుడు స్థితి ఏంటి, ఈ విధంగా పుట్టాడు ఇతను ఎవరని అడుగుతుంటాం. దానికి ఆన్సరు కొంతమంది చెప్పగలుగుతారంటే కొంతమంది చెప్పలేరు. కొంతమంది చెప్పగలుగుతారు, కొంతమంది చెప్పలేరు. అది ఐన్స్టైన్ గురించి ఉంటుంది, తర్వాత అంబానీ గురించి ఉంటుంది, బిథోవెన్ గురించి ఉంటుంది, జేకే రోలింగ్ గురించి ఉంటుంది, అంబేద్కర్ గురించి ఉంటుంది. వరల్డ్లో ఎక్స్ట్రాడినరీ ఫేమస్ అయిన వాళ్ళు వాళ్ళు పుట్టుకున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నారు, ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారు, ఈరోజు మీరు ఏ స్థితిలో ఉన్నారు, ఫ్యూచర్లో మీరు ఏ స్థితిలోకి వెళ్తారు. పేస్ట్ your photo అని చెప్తుంటారు. మీరు ఫోటో పెట్టుకోండి, పదేళ్ళ తర్వాత మీ గురించి నేను క్లాస్ చెప్పగలిగే స్థాయికి మీరు వెళ్ళగలిగిన వాళ్ళు చేతులు ఎత్తండి అని అని నా క్లాస్ ఉంటుంది. సాధారణంగా ఫస్ట్ డే మోటివేషన్ కోసం ఒక జీరో అవ్వడం కానీ నేను బీటెక్లు ఎంటెక్లు వాళ్ళు చేసిన వాళ్ళకి, లేదంటే ఫార్మా కాలేజీలకి మెడికల్ కాలేజీలకి చేజ్ your dream చెప్పినప్పుడు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ వస్తుందండి, బాగా తెలివైన లేదని. రీసెంట్గా ఒక స్కూల్కి వెళ్ళిన వాళ్ళందరూ పిల్లలు ట్రైబల్ పిల్లలు అనమాట, మార్క్ వలస అని చెప్పేసి. నేను డెబ్బై ఎనభై స్లైడ్స్ చెప్తే డెబ్బై ఎనభై స్లైడ్స్లో డెబ్బై ఎనభై స్లైడ్స్కి జీరో కూడా ఎర్ర లేకుండా హండ్రెడ్ పర్సెంట్ చెప్పారండి. కానీ వాళ్ళు ఎక్కడ పుట్టారంటే ఎక్కడో కొండల్లో పుట్టారండి, ఎక్కడో గుడల్లో పుట్టారండి, సమాజంతో వెలువైన ప్లేస్లో పుట్టారండి. వాళ్ళు ఒక్కొక్కరు ఒక వజ్రం, బట్ వజ్రం అని వాళ్ళకే తెలియదు. ఆ వజ్రాన్ని సానబెడితే మెరుస్తుంది అనే విషయం సమాజంలో మేధావర్గాలు గుర్తించి వాళ్ళకి కొంత ప్రోత్సాహం ఇవ్వగలిగినప్పుడు ఒక జీరో హీరో అవుతాడండి. ప్రతి ఒక్కరిలో కూడా ఆ టాలెంట్ ఉంది, ప్రతి ఒక్కరు ఇన్నేటబుల్ పవర్ ఉంది, ప్రతి ఒక్కరిలో కూడా ఒక సక్సెస్ దాగా ఉంది. పైన ప్రాబ్లం కనబడుతుంది, కింద సొల్యూషన్ ఉంది. The problem is nothing but hidden solution అంటాం. మీలో ఉన్న ప్రతిభావంతుడు మీరు గుర్తించినంతసేపు ఆ ప్రతిభావంతుడు ఒక జీరోగా పుట్టాడు, జీరోగా ఎదిగాడు, జీరోగా పెళ్లి చేసుకున్నాడు, జీరోగా పిల్లలు కన్నాడు, జీరోగానే ముగిడిపోతాడు. ఎప్పుడో ఒక అద్భుతమైన మన శ్రీకృష్ణ గారి యొక్క ఫాదర్ రాసింది, అంటే ఇప్పుడు గోపీచంద్ గారి తాతగారు రాసింది అసమర్థుడి జీవిత యాత్ర. ఒక అసమర్థుడి యొక్క జీవిత యాత్ర ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరూ ఎఫిషియెంట్ పర్సన్, ప్రతి ఒక్కరూ ఒక గొప్ప మేధావండి, ప్రతి ఒక్కరూ ఒక గొప్ప వజ్రం అండి. ఆ వజ్రాన్ని వాడు గుర్తించకపోతే hidden giant, you're a diamond. ఆ డైమండ్ని డైమండ్గా ఉన్నంతసేపు అది ఒక రాయిలా ఉండిపోతుంది అంతే. మరుగున పడిన మాణిక్యం అని నేను నలభై ఏళ్ళ క్రితం ఆర్టికల్స్ రాశాను. మరుగున పడిన మాణిక్యము. నిప్పు మీద నుసు ఉన్నది, లోపల నిప్పుకేం వేడి తగ్గదండి. ఒకసారిగానే యాషన్ గానే ఊదితే యాష పోతుంది, నిప్పు ఎర్రగా మండుతుంది. బట్ అది నిప్పు అని గుర్తించకపోతే అది అలాగే ఆ వేడి తగ్గిపోతుంది, అందరూ అలాగే చనిపోతున్నారండి. ఈ కులంతో కానీ మతంతో కానీ ప్రాంతంతో కానీ సంబంధాలు పెట్టుకుని వీళ్ళు మేధావులు ఇది తొక్కుతారు అని అనుకుంటే, నేను పెద్ద పెద్ద కులాల వాళ్ళకి, పెద్ద పెద్ద రిచ్ కాలేజీలకి, పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్లో ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏమే సక్సెస్ కంటే వీళ్ళ సక్సెస్ యొక్క సక్సెస్ నాకు ఎక్కువ కనిపించింది. మరి వాళ్ళకి సరైన ఆర్థిక వనరులు లేవు, బట్టలు వేసుకోవడానికి బట్టలు కొనుక్కోలేరు, మనకలా కారులోని బైకుల్లోని తిరగలేరు, మనకలాగా అద్భుతమైన ఫెసిలిటీస్ ఇల్లుల్లో ఉండలేరు, గుడాల్లో గుడిసెల్లో ఉండగలుగుతారు. మరి అటువంటి వాళ్ళకి ఎవరో ఒకరు చేయూత ఇవ్వాలా లేదా? ఎవరైనా చేయూత ఇవ్వాలనుకుంటే కింద నేను ఒక ట్రస్ట్ నంబర్ పెడుతున్నానండి, Sarada Trust అని చెప్పేసి మీరు డొనేషన్స్ ఇచ్చుకోవచ్చండి. పాడేరు అరకువేళ్ళ వాళ్ళకి స్కూల్లోనే ఒక ఎన్జిఓ, అది ట్రైబల్స్ కోసం ప్రయత్నిస్తున్న ఎన్జిఓ, ట్రైబల్స్ చే నిర్వహించబడుతున్న ఎన్జిఓ. నేను వర్క్ చేసి చాలా ఆర్గనైజేషన్స్లో మహానుభావులు నేను చూశానండి. వాళ్ళు సరైన ప్రోత్సాహం కావాలి, సరైన ట్రైనింగ్ కావాలి. ట్రైనింగ్ ఉంటే చాలు ఎక్స్ట్రాడినరీ పర్సన్స్గా మారిపోతుంటారు. జీవితంలో జీరో హీరో అవ్వాలంటే స్కిల్ కావాలి, ట్రైనింగ్ కావాలి. కుక్క కమ్మ అంటే వస్తుంది, గో అంటే పోతుంది పోలీస్ కుక్క. ఎందుకు అలా జరుగుతుందంటే ట్రైనింగ్. మీ ఊరకొక్క కమ్మ అంటే బౌబో నరుస్తుందండి, గో అంటే నీ మీద పడి కరికేస్తుంది. ఎందుకంటే అది ఊరకొక్క, దాని ట్రైనింగ్ అవ్వలేదండి. నీ బ్రెయిన్కి నువ్వు ట్రైనింగ్ ఇస్తే నువ్వు ఒక మహానుభావుడు అవుతావు. నీ నువ్వు నువ్వు ఒక జీరో నీ హీరో అవ్వడానికి కావాల్సిన శక్తులన్నీ నీ బ్రెయిన్లోనే ఉన్నాయి. అది ఐన్స్టైన్ బ్రెయిన్కి నీ బ్రెయిన్కి ఏం తేడా లేదు. ఒక బిచ్చగాడు బ్రెయిన్కి బిలియన్ బ్రెయిన్కి తేడా లేదండి. మరి ఏంటంటే బిచ్చగాడు అద్భుతమైన మార్కెటింగ్ స్కిల్స్ని బిచ్చం ఎత్తుకోవడంలో ఉపయోగిస్తున్నాడు. బిలియనీర్ తన మార్కెటింగ్ స్కిల్స్ని ప్రపంచాన్ని ఏలడంలో చూపిస్తున్నాడు. ఒక సినిమా యాక్టర్ తన స్కిల్స్ని యాక్టింగ్ ద్వారా చూపిస్తున్నాడు. అదే ఇంటికి వచ్చేటప్పటికి భార్య పిల్లలు సుఖపడకపోవచ్చు, ఆ స్కిల్ అతనికి లేదని అర్థం.
భార్య భర్త ప్రేమగా ఉండడం అనేది స్కిల్ అది. పిల్లలు పెంచడం అనేది ఒక స్కిల్ అండి, అది ఒక ఆర్ట్, సైన్స్ అది. డబ్బులు సంపాదించడం అనేది ఒక ఆర్ట్ అది. మేధావులే డబ్బులు సంపాదిస్తారు అనుకోకండి, అది అది స్కిల్ అది. మార్కెటింగ్ అనేది స్కిల్, సేల్స్ అనేది skill, real estate property development అనేది స్కిల్ అది, ఇన్సూరెన్స్ అనేది స్కిల్ అది, చదువుకోవడం అనేది స్కిల్, మార్కులు రావడం అనేది స్కిల్ అది. నాకు ఎక్కువ డిగ్రీలు ఉన్నాయి, సుమారు సెవెంటీ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, సర్టిఫికేట్లు, డిప్లొమాలు, పీజీలు, గ్రాడ్యుయేషన్స్, పీజీ డిప్లొమాలు, పిహెచ్డీలు, ఇవన్నీ. అది కూడా స్కిల్లే. నాకంటే మహామేధావులు టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిపోయి ఉండొచ్చండి, నాకంటే జీనియస్ ఇంటర్మీడియట్లో రెండుసార్లు తప్పు ఉండొచ్చు. స్కిల్ అనేది దేంట్లో ఉంటే అది దాంట్లో గొప్పవాడు అవుతాడు. నేను ఈ చూస్తున్న ఈ మారికవలస Visakhapatnam లో ఈ ట్రైబల్ గురుకుల పాఠశాలలో మొత్తం మూడు నాలుగు వందల మంది అటెండ్ అయితే వాళ్ళందరూ ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ ఇచ్చారండి. ఆ పెర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు మేధావులు కానీ, ఫిలాంథ్రపిస్టులు అంటారు, సమాజం కోసం ఆలోచించే వాళ్ళు కానీ, వాళ్ళని అడాప్ట్ చేసుకోవడం కానీ, లేదంటే ఈ ట్రైబల్స్లో ఉన్న టైగర్స్ని గుర్తించి వాళ్ళకి చదువుకో మరోదానికో కాస్త హెల్ప్ చేసినా, లేదంటే కాస్త గైడెన్స్ ఇచ్చినా, ఆర్థికంగా వెసులుబాటు ఇచ్చిన, ఎవరికి తోచినట్టుగా వాళ్ళు సొంత లాభం కొంత మానికి పొరుగువాడికి సేవ చేయవని కానీ తలిస్తే ఈ అసమానతలను తగలడమే కాకుండా మీరు పది మందికి హెల్ప్ చేసినట్టుంది, మీకు మీరు కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది, సెల్ఫ్ హెల్ప్. సో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, మీ మైండ్ సెట్ మారాలి. Eighty percent mind set, twenty percent skills, ninety nine percent perspiration, one percent నా ఇన్స్పిరేషన్. నేను ఇచ్చే మోటివేషన్ వన్ పర్సెంటే, మీరు కష్టపడవలసిన తొంభై తొమ్మిది శాతం. Hard work never fail. కాబట్టి ఒక జీరో హీరో అవ్వడానికి గతంలో నేను రెండు వేల పదహారులో అదే స్కూల్లో క్లాసులు చెప్పినప్పుడు కొంతమంది ఐఐటీలు లేదా ఎన్ఐటీలు వచ్చాయి. వాళ్ళ పిల్లలు కూడా డిగ్రీలు కూడా చేత ఇప్పుడు ఉద్యోగాలు కూడా చేసేస్తున్నారండి. ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్లో నేను ఎవరికైతే ట్రైనింగ్ ఇచ్చినా వాళ్ళందరూ పెద్ద పెద్ద లెవెల్లో వాళ్ళు ఉన్నారండి. అన్ని రంగాల్లో గొప్ప వాళ్ళు అయిపోయారు. మీరు గొప్ప వాళ్ళు అవ్వండి, వీలైతే మీకు చెయ్యొద్దు ఇవ్వండి, ఎవరికైనా హెల్పింగ్ హ్యాండ్ ఇవ్వండి, వాళ్ళు కూడా గొప్ప వాళ్ళు అవుతారు. ఎదురోళ్ళు గొప్ప వాళ్ళు చేయడం చాలా ఆనందకరమైన విషయం. Because నేను రోజు అనిపించే ఆనందం అంతా ఇంత కాదు. ఎందుకంటే నా ప్రోడక్ట్లు ఎయిటీస్లో ప్రోడక్ట్లు, నైంటీస్లో ప్రోడక్ట్లు రకరకాల రంగాల్లో గొప్ప వాళ్ళు అయిపోయి అప్పుడప్పుడు నాకు టచ్ అవ్వడం ఎయిర్పోర్ట్లోనో లేదంటే mail, S M S, email, Gmail, female రూపంలో చూపించడం చేస్తుంటే ఆనందం అంతా ఇంత కాదు అది. మీ కారణంగా మీరు గొప్ప వాళ్ళు అవ్వండి, మీ కారణంగా మరొకరు గొప్ప వాళ్ళు అయితే అంతకంటే గొప్ప లేదు. కాబట్టి నేను కింద ఒక ట్రైబల్ వెల్ఫేర్ అసోసియేషన్స్ రెండు నంబర్లు ఇస్తాను, ఎన్జిఓస్. ఆ ఎన్జిఓస్కి మీరు ఏమైనా హెల్ప్ చేయగలిగితే చేయండి, లేదనుకుంటే అట్లీస్ట్ గైడెన్స్ ఇవ్వండి. లేదనుకుంటే మీ దగ్గర డబ్బులు లేకపోతే ఎవరికొకరికి మీకు ఐఐటీలు ఎన్ఐటీలు వచ్చిన ఉంటే ఎప్పుడో హాలిడేస్లో ఒక గంట వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చిన it's more than enough. ముందులే మంచి కాలం, ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే. సర్వే జన సుఖినో భవంతు.